ప్రాజెక్టులు కంప్లీట్ కావాలి, నీళ్లు రావాలి, వలసలు బంద్ కావాలి, మన రైతులు బతకాలి. కన్ను ఉడుతుంది కాంగ్రెస్ నాయకులు. ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు మీద 196 కేసులు వేసినారు దుర్మార్గులు. 196 అన్ని కూడా కొట్లాడినాం. హుజురాబాద్ కావచ్చు, వరంగల్ జిల్లా కావచ్చు, డోర్నకల్, మైబాద్, తుంగతుర్తి, సూర్యాపేట కింది వరకు కోదాడ వరకు కావచ్చు, నీళ్లు పారిస్తున్నదే కాళేశ్వరం ప్రాజెక్టు. అది మీకు తెలియదా? మీకు చెప్పేటోళ్ళు లేడా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? 9 ఏళ్ల కింద దుమ్ము మాత్రమే కనబడే గోదావరిలో 250 కిలోమీటర్ల సజల సుజల గోదావరి 100 టీఎంసీల నీళ్లు చేలుకుంటున్నాయి అధ్యక్ష. ఎట్లా వస్తాయి అధ్యక్ష? తమాషాలు చెప్తే, కథలు చెప్తే, గోళీలు ఆడుకుంటూ కూర్చుంటే వస్తాయా? ప్రబల ప్రయత్నం జరగకపోతే వస్తుందా? దాని ప్రయత్నమే కాళేశ్వరం.
తెలియని వాళ్ళు మాట్లాడుతున్నారు అధ్యక్ష కాళేశ్వరం గురించి. కాళేశ్వరం అంటే ఒక బ్యారేజ్ కాదు. కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల సొరంగ మార్గం, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, 98 కిలోమీటర్ల ప్రెషర్ మెయిన్స్, 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, 530 మీటర్లకు నీళ్లు ఎత్తిపోసే బృహత్ పథకం కాళేశ్వరం మల్టీపర్పస్ ప్రాజెక్ట్ కాళేశ్వరం.
ఒకటేమో నీళ్లు లేవని సిడబ్ల్యూసి చెప్పింది. రెండవ పాయింట్ ఏంది? మహారాష్ట్ర మేము 152 మీటర్లకు కట్టే సమస్య ఒప్పుకోము, 148కు పొమ్మంటుంది. 152 కడితేనే మనం ఆ 102 టీఎంసీలు తీసుకోగలుగుతాం. 148కు తగ్గిస్తే మనం తీసుకోగలిగేది కేవలం 44 మాత్రమే తీసుకోగలుగుతాం. సో అప్పుడు ఏం చేయాలి మరి? ఒకటి నీళ్లు లేవు, పోనీ ఉన్న నీళ్ళైనా తీసుకుందామంటే వాడు 152 ఒప్పుకుంటలేడు, 148 కట్టమంటుండు. 148లో కడితే divertible water is only 44 TMC. అప్పుడు ఏం చేయాలి బాధ్యత కలిగిన ప్రభుత్వం? అందులో ఇంకో ప్రాబ్లం వచ్చింది. మనం స్టడీ చేస్తుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు తమ్మిడిహట్టి దగ్గర చాప్రాల్ వైల్డ్ లైఫ్ ఉంది అక్కడ. ఆ వైల్డ్ లైఫ్ పర్మిషన్ రావాలంటే మన దేశంలో పరిస్థితి ఏంటంటే Supreme Court of India permission ఇవ్వాలి, మినిమం 10 ఏళ్ళు పడుతుంది. అక్కడ మనం ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ తేవాలంటే మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ నుంచి సుప్రీంకోర్టు పోయి తేవాలంటే 10 ఏళ్ల లోపు భారతదేశంలో వైల్డ్ లైఫ్ క్లియరెన్స్ ఎక్కడ కాలేదు. ఒకటి నీళ్లు లేవు, రెండు 148కి మించి ఒప్పుకోమంటున్నారు, మూడు వైల్డ్ లైఫ్లో ఇరికింది. ఈ మూడు కారణాలు ఉన్నప్పుడు ఏం చేయాలి? నీళ్ళే లేవు, నీళ్లు లేని చోట ప్రాజెక్ట్ కట్టాలన్నా? కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది. నీళ్లు లేని చోట, వైల్డ్ లైఫ్ సమస్యలో ఉన్న చోట, అంతర్రాష్ట్ర ఇబ్బందులు ఉన్న చోట ప్రాణహిత చేవెళ్లను ఇరికిచ్చి తెలంగాణకు అన్యాయం చేసింది నాటి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి పోరాటం చేసి చావు నోట్లో తలబెట్టి నీళ్ల కోసం తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారు బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిగా, పోరాట యోధుడిగా ఏం చేయాలి కేసీఆర్ గారు? నీళ్లున్న చోటకు ప్రాజెక్టు మార్చాలా వద్దా?
కాంగ్రెస్ చేసిన తప్పిదానాన్ని సరిచేయడం కోసం భవిష్యత్ తెలంగాణ అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనము ప్రాజెక్ట్ సైట్ మార్చాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడ్డది.
ఆర్థికంగా డబ్బులు క్యాష్ we mint, మనం డబ్బులు ముద్రేస్తాం కానీ ఆహారాన్ని ముద్రేయలేం. కాబట్టి అక్కడి నుంచి చూసుకునేటట్లయితే గ్రామీణ ప్రాంతాల్లో మీకు ఏంటంటే ఇప్పుడు మీరు కాళేశ్వరం విద్యుత్ ఖర్చు ఎక్కువైనా దాని ద్వారా జనాలకి వచ్చిన బెనిఫిట్ ఎక్కడ ఉందంటే పంట బాగా పండటం. మీ రికార్డు స్థాయిలో పంట అనేది 3 కోట్ల ఇదేదో ఉంది మెట్రిక్ టన్నుల దాకా తెలంగాణ పంజాబ్ తో పోటా పోటీగా. దాంతో ఏమవుతుంది, మీకు గ్రామీణ ప్రాంతాల్లో ఆదాయాలు పెరుగుతున్నాయి. ఆదాయాలు పెరిగినప్పుడు మీకు ఓవరాల్ గా నా లాజిక్ ఇదే, చాలా సంవత్సరాల నుంచి నేను లాజిక్ ముందు పెడుతుంది కూడా ఏంటంటే, మీరు భారతదేశంలో డిమాండ్ క్రియేట్ చేయదలుచుకుంటే, భారతదేశాన్ని దానికి దానిగా కాళ్ళ మీద నిలబెట్టదలుచుకుంటే వ్యవసాయం నుంచి బిగిన్ చేయండి. ఇక్కడ అదే అవకాశం. ఆ తెలంగాణ కూడా అదే జరిగింది. మీ గ్రామీణ ప్రాంతాల్లో ఒక అగ్రికల్చరల్ రెవల్యూషనే జరిగింది, ఒక గ్రీన్ రెవల్యూషన్ ఇన్ తెలంగాణ. దానివల్ల ఏమైంది, విపరీతమైన పంట రావడంతో గ్రామీణ ప్రాంత ఆదాయాలు పెరిగింది. దాని తోడు రైతు బంధు ఇట్లాంటివి ఉండటం, లాట్ ఆఫ్ క్యాష్ ట్రాన్స్ఫర్ జరగడంతో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల చేతిలో ఆదాయం ఉంది. దాంతో మీకు గ్రామీణ ప్రాంతాల్లో కొనుగోలు శక్తి పెరిగింది. అది అంతటితో ఆగదు.
అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. అర్ధ శతాబ్ది ఓ లెక్క, సాధికారిక తెలంగాణది మరో లెక్క. కాళేశ్వర మహాత్మ్యంతో తెలంగాణ కామధేనువులా మారింది. కాళేశ్వర గంగ ఎగువకు సైతం పరవళ్లు తొక్కుతోంది.
కాళేశ్వర జలాలు వచ్చినాక ప్రతి రైతు భూములు అనేది లేకుండా ప్రతి వారు రెండు పంటలు ఇలా నీళ్లు ప్రతి అది వరకు గతంలో 200-300 ఫీట్లు వేసినా కానీ వాటర్ లేకపోయేది. ఇవాళ ఒక 10-15 ఫీట్లు దొరికితే కూడా నీళ్లు ఉంచున్నాయి. అంత పైకి వచ్చే గ్రౌండ్ ఫ్లోర్ ఉంది.
వట్టిపోతున్న చెరువులు జలకళను సంతరించుకున్నాయి. నెర్రలు బారి దుమ్ము కొట్టుకుపోయిన భూములు పచ్చబడ్డాయి.
కేసీఆర్ పరిపాలన రాకముందుకు నేను 8 బోర్లు వేసిన చుక్క నీరు లేదు. కాళేశ్వరం వచ్చిన తర్వాత ఇప్పుడు నేను నా 4 ఎకరాల బారక పక్కన ఒక సాయి వారిది 2 ఎకరాలు మక్తా తీసుకొని ఈ రోజు నేను 20 పుట్లు పండించే స్థాయికి ఎదిగిన.
నాడు భగీరథుడు గంగను దివి నుంచి భువికి తీసుకొచ్చారని పురాణాల్లో విన్నాం. కానీ భగీరథుడు కూడా భయపడే ప్రయత్నమిది. శివుడి జటాజూటాల నుంచి గంగను తీసుకురావడం కాదు, నేల మీద పారే గంగను నింగిలోకి తీసుకొచ్చిన ఘనత కాళేశ్వరం ప్రాజెక్ట్. తెలంగాణ నీటి అవసరాల కోసం ఏకంగా గోదావరి నది దారి మళ్లించడం అన్నది వండర్లోకెల్లా వండర్ అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సముద్ర మట్టానికి దాదాపు 600 మీటర్ల ఎత్తు వరకు గోదావరి జలాలను తరలించిన అద్భుతమిది. గతంలో నిర్మించిన అనేక ప్రాజెక్టులు నీళ్లు లేక వెలవెలబోయాయి. ఇప్పుడు కాళేశ్వరం కరుణతో రివర్స్ పంపింగ్ ద్వారా పైనున్న ఎస్ఆర్ఎస్పీ, మిడ్ మానేరు, లోయర్ మానేరు 365 రోజులు కాళేశ్వరం నీటి జలకళతో కళకళ్లాడుతున్నాయి. నేడు మిషన్ కాకతీయతో ముందుగానే చెరువుల్ని సిద్ధం చేయడంతో కాళేశ్వరం నీటితో తెలంగాణ చెరువులు నిండు కుండల్లా కనిపిస్తున్నాయి. బ్యారేజీలు, కాలువలు, సొరంగ మార్గాలు, పంపు హౌజులు ఇలా అన్నీ కలిపిన ప్రాజెక్ట్ దేశంలో ఇదొక్కటే. మొత్తంగా చెప్పాలంటే తెలంగాణ అభివృద్ధి చరిత్రలో కాళేశ్వరంకు ముందు వెనక అని చెప్పొచ్చు.
నేను చెప్పుడు కాదండి, ప్రజలు చెప్తున్నారు కదా. ఎందుకంటే 5 సంవత్సరాలు కాళేశ్వరం ఫలితాలు పొందిన కదా ప్రజలు. 40-50 లక్షల టన్నుల వడ్లు పండించిన తెలంగాణ 3.5 కోట్ల వడ్లు ఎట్లా పండించిందండి కాళేశ్వరం పుణ్యంగా? అదేమన్నా స్టోరీ? 3.5 కోట్ల వడ్ల టన్నులు ఎట్లా పండినాయి తెలంగాణలో? ఊరికే ఇష్టం వచ్చినట్టు మాట్లాడదామంటే కాదు కదా. 3.5 కోట్ల వడ్లు పండిన మాట నిజమా కాదా?
మీ లెక్క ప్రకారం ఎంత సార్
మొత్తం 40 లక్షల ఎకరాలు సాగు అవుతుంది, 30 లక్షల ఎకరాలు సాగు అవుతుంది లాస్ట్ టైం సార్.
కాళేశ్వరం ద్వారా?
ఎస్, ఎక్కడిదండి స్టేజ్ 2 నీళ్ళు ఎక్కడండి? సూర్యాపేట తుంగతుర్తికి నీళ్ళు ఎక్కడియండి? మహబూబాబాద్ డోర్నకల్ నీళ్ళు ఎక్కడియండి? రజనీకాంత్ గారు వచ్చినాయా శ్రీరామ్ సార్ నీళ్లు? పేరు కాదు SRSP stage 2. నేను చెప్పేది మహబూబాబాద్ వాళ్ళు వింటున్నారు కదా, నేను చెప్పేది తుంగతుర్తి వాళ్ళు వింటున్నారు కదా, సూర్యాపేట వింటున్నారు కదా, డోర్నకల్ వింటున్నారు కదా. వరంగల్ జిల్లాలో భూపాలపల్లికి ఉంటుందండి, నర్సంపేట భూపాలపల్లి ప్రాంతాలకి ఎప్పుడు నీళ్లు వచ్చినాయండి? వరంగల్ జిల్లా కూడా కడుపు నిండా నీళ్లు వచ్చినాయండి? వచ్చినాయా? రాలే. ఎప్పుడు కరీంనగర్ జిల్లా దాటకపోయేది. కాళేశ్వరం లేకపోతే శ్రీరామ్ సార్ స్టేజ్ 2 ఎక్కడండి? Very Sriram sir stage 2. Yes, these are all facts.
తర్వాత మీరు అన్నారు కదా, నదికి అడ్డంగా ఎటువంటి రిజర్వాయర్లు ఇంతకుముందు ఎక్కడా లేవు అని అన్నారు కదా. రాయలసీమలో పోతిరెడ్డిపాడు నుంచి మనం నీటిని లిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నాయన్ని ఆర్టిఫిషియల్ రిజర్వాయర్సే, అవేవి కూడా నదులున్న చోట కట్టిన రిజర్వాయర్స్ కావు. Kandalli reservoir 68 TMC reservoir అక్కడ కట్టుకున్నారు నదికి అడ్డంగా, నది ఏం లేకున్నా పెద్ద నది. ఊరకల్లు 10 టీఎంసీలు కట్టుకున్నారు. వెలిగొండ 41 టీఎంసీ కట్టిండ్రు. వెలుగోడు 17 TMC, Brahmamgari Matham 17 TMC, Avuku 7 TMC, Alugunuru 3 TMC. ఇవన్నీ ఎక్కడి కృష్ణా బేసిన్లో. కానీ నేను చెప్తున్నది ఏంటంటే విమర్శకులు వీటిని ఎందుకు గమనించలేదు అంటున్నా నేను.
ఓకే ఓకే, అవి నదీయేతర ప్రాంతాల్లో ఉన్నాయి కదా.
మన కాళేశ్వరం ప్రాజెక్టులో ఇటువంటి పెద్ద రిజర్వాయర్లు కట్టినందువల్ల విమర్శ చేసిన వాళ్ళు, మరి అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఆర్టిఫిషియల్ రిజర్వాయర్స్ కట్టారు కదా, వాటిని ఎందుకు విమర్శ చేయలేదు ఇంతకాలం? ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టులో నిజానికి ఎత్తిపోతల పథకాలు అవసరం ఇవి. ఇప్పుడు మనకు మన నదుల పరిస్థితి ఏంటంటే, మన పెనిన్సులర్ రివర్స్ గోదావరి కానీ కృష్ణా కానీ మన దగ్గర ఉన్న రెండు నదులు పెనిన్సులర్ రివర్స్ అంటే పీఠభూమి రివర్స్. ఇవి వానాకాలం 4 నెలల్లో మాత్రమే, 4 లేదా 5 నెలలు మాత్రమే ప్రవహిస్తాయి, ఉధృతంగా ప్రవహిస్తాయి. చాలా పెద్ద ఎత్తున 3000 2000 టీఎంసీల నీళ్లు పోతాయి దీంట్లోంచి. ఆ తర్వాత నీళ్ళు ఏముండవు, డ్రై అయిపోతాయి ఇవి. కాబట్టి మనకు రబీలో అంటే అక్టోబర్ నుంచి తాగునీటి కోసం కానీ రబీలో వ్యవసాయం కోసం కానీ మనకు నీళ్ళు అవసరం కావాలంటే తప్పనిసరిగా ఈ వర్షాకాలంలో వచ్చిన నీటిని ఎంత వీలైతే అంత ఎత్తిపోసుకొని రిజర్వాయర్లో పెట్టుకోవడమే సరైన పరిష్కారం.